కిడ్నీ వ్యాధిని వాళ్ళు నయం చేసేస్తారు కదా అని చెప్పి ఈయనకి ఉండాలి కదా సెన్స్, పాస్టర్ గంటేలా గారికి, ప్రకాష్ గంటేలా గారికి. ఈ పాస్టర్ గారు వాళ్ళ దగ్గరికి ఎందుకు పోలేదు? వాళ్ళు వేసేది డ్రామా, నాటకాలని చెప్పి ఈయనకి తెలుసు, చచ్చిపోయిన పాస్టర్కి తెలుసు. చచ్చిపోయిన పాస్టర్కి వాళ్ళు వేసే డ్రామాలని తెలిసి కూడా ఏ రోజన్నా ఖండించాడు వాళ్ళని? వాళ్ళు తప్పు పట్టాడా? వాళ్ళు తప్పుడు అని చెప్పాడా? చెప్పడు. ఎందుకంటే మార్కెటింగ్ లుచ్చా మాత్రం ఇది.
ప్రకాష్ గంటేల గారి వీడియోస్ పై పైన చూసినా కానీ నీకు స్పష్టంగా అర్థమయ్యేది, ఆయన స్వస్థతల పేరిట చేసే ఈ మోసాలను తీవ్రంగా ఖండించాడని.
నూనె బాటిళ్ళు అమ్ముతున్నారు, కర్చీపులు అమ్ముతున్నారు, ఇవి కొనుక్కోండి మీకు అద్భుతాలు జరుగుతాయి, స్వస్థతలు జరుగుతాయని చెప్తున్నారు. ఇందులో వాస్తవం ఎంత ఉంది? ఎంత సరైందేనా బైబిల్ ప్రకారం?
ఇది కేవలం వ్యాపారం అండి. ఇది ఏ విధంగానూ వాక్యానికి అనుగుణమైంది కాదు.
నెంబర్ 1 న్యూస్ ఛానల్లో ఒక అర్ధ గంట సేపు స్వస్థతలపేట మరియు ఆశీర్వాదపేట మోసం చేసే అబద్ధ బోధకులను చాలా తీవ్రంగా ఖండించాడు. మీరు వీడియోలు చూడకుండా ఇష్టం మాట్లాడడం అనేది ఎంత మాత్రమో సమంజసం కానే కాదు. ఒకరిని ఎలాగైనా కానీ క్రైస్తవ మతాలకు మార్చడం మా ఉద్దేశం ఎంత మాత్రం కానే కాదు. నిజమైన క్రైస్తవ ఉద్దేశం వాళ్ళు నిజంగా మారుమనసు పొందాలని, నిజంగా దేవుని వాక్యానుసారంగా ఆరాధించాలని. చిచ్చిలి సతీష్ మోసాలను ఖండించిన వీడియో మీకు తెలుసు, మీ ఛానల్లో పెట్టారు. ఈయన సతీష్ యొక్క మోసాలు బాగా ఖండిస్తారంటూ మీ ఛానల్లో ఆ వీడియో కూడా మీరు చూపించారు. మరి ఎలాగైనా ఒకటి మతం మారే ఉద్దేశం అయితే సతీష్ దగ్గరికి లక్షల మంది వెళ్తున్నారు. అతను ఎందుకు ఖండిస్తామండి? అతను అందరినీ అతనితో పాటు నరకానికి తీసుకెళ్తాం కాబట్టి ఖండిస్తున్నాం. అదేవిధంగా ప్రకాష్ బ్రదర్ కూడా అనేక మందిని ఖండించాడు, దుర్బోధకులను ఖండించాడు, చిట్టిల్ సతీష్ ఆ డిజిటల్ వ్యాపారాన్ని ఖండించాడు. అంతేకాకుండా మీరు మరలా అడగవచ్చు, మరి యేసు నమ్ముకుంటే కారు వస్తుంది, బంగ్లా వస్తుంది అంటూ ఈ చూపించే సాక్ష్యాలు అటువంటి వాటిని కూడా ప్రకాష్ గారు ఖండించలేదని మీరు అడగవచ్చు. ఆయన వాటిని కూడా తీవ్రంగా ఖండించాడు. కాబట్టి ఆయన వీడియోలు చూడకుండా దయచేసి ఆయన వాటిని ఖండించలేదనేసి ఆయన గురించి తప్పుగా మాట్లాడకండి.
కానీ ఆశీర్వాదాలు వస్తాయా? బైబిల్ ఏముంది దీని గురించి?
ఫస్ట్ విషయం అండి, కొత్త నిబంధనలో ఆశీర్వాదం అంటే డబ్బులు రావడము, కార్లు రావడము, బంగ్లాలు రావడము, అమెరికా సంబంధాలు రావడము, గొప్ప వాళ్ళు అవడము, ఉద్యోగాలు రావడము, ప్రమోషన్లు రావడం కాదండి. అది ఆశీర్వాదాలు కాదు కొత్త నిబంధన నిర్వచనం ప్రకారం.